21-10-2025 తేదీ తెచ్చిన కాయలు 16-1-2026 జ్యూస్ చేశాను. అదే రుచి కుళ్ళిపోలేదు. అంత ఆరోగ్యకరమైన నాగజముడు కాయలు. చిన్న జారు ఒకటి తీసుకున్నాను. ఈ జారు 150 రూపాయలు మాత్రమే. దీనికి మిక్సీ అవసరం లేదు, కరెంటు అవసరం లేదు. చేత్తోనే మనం చిన్న చిన్నవి ఏవైనా తేలికపాటి చేసుకోవచ్చు దీంట్లో. ఇలా నాగజముడు కాయలను కోసేసి రెండిటిని కూడా ఈ జారులో వేసుకుంటున్నాను. ఆ ముళ్ళు తీసిన దగ్గర మాత్రమే కొంచెం నల్లగా అయ్యింది, అంతే తప్ప లోపల కాయలు కుళ్ళిపోలేదు. వాసన ఫస్ట్ అయితే ఎలా ఉందో అదే వాసన, అందుకే నేను జ్యూస్ చేసుకొని తాగుతున్నాను. మూత ఇలా పెట్టాలి, కరెక్ట్గా ఆ బ్లేడులో సెట్ అయ్యే విధంగా పెట్టుకొని ఇక్కడ ఒక లింక్ ఉంటుంది, దాంట్లో కరెక్ట్గా కూర్చోపెట్టాలి. అప్పుడు మాత్రమే జారిపోకుండా కరెక్ట్గా పనిచేసిద్ది. తాడు పట్టుకొని లాగడమే. చిన్న చిన్నవి ఏవైనా కొత్తిమీర, పుదీనా, సలాడ్లో వేసుకోవడానికి క్యారెట్, బీట్రూటు మామూలుగా మీరు చిన్న చిన్న ముక్కలు చేసుకొని మరమరాల్లో చేసుకోవచ్చు. క్యారెట్, బీట్రూటు, చామదుంప, పచ్చిమిర్చి, కొత్తిమీర ఇలాంటి కరెంటు లేకపోయినా కూడా ఇది యూజ్ చేయొచ్చు. ఫస్ట్ నేను ఎలా పెట్టానో అలానే పెట్టండి, తిరగదిప్పి పెడితే రాంగు. ఇలా తీయాలి దీన్ని. దీంట్లో కొంచెం సరిపడా నీళ్లు పోసుకోవాలి. నేనైతే ఈ నీటిని తీసుకుంటున్నాను. ఇంకొకసారి మూత పెట్టేసి తాడు ఉంటుంది కదా, ఆ తాడును పట్టుకొని మనం లాగామంటే లోపల తాడు ఉంటుంది. ఇలా హ్యాంగర్ ఇస్తాడు, దాన్ని పట్టుకొని లాగడమే. మెత్తగా అయిపోయి ఉంటుంది. చూడండి ఎంత బాగా మంచి కలర్ వచ్చిందో. పూర్వకాలంలో వీటిని ఎక్కువగా తినేవాళ్ళు. పేదవారి ఆహారం ఒక్క మాటలో చెప్పాలంటే గొర్రెల కాపరులకి, బాటసారులకి దాహము తీర్చే పండు ఇది. ఇది తినేటప్పుడు లోపల ముళ్ళు ఉంటుంది, కొత్త వారైతే చూసుకొని తినాలి. పాత వాళ్ళకైతే తెలుసు, అందులో ఒక స్టార్ ముళ్ళు ఉంటుంది అనమాట. అది గొంతులో పడితే చాలా ప్రమాదం. చూడండి ఎంత మంచి కలర్ ఉందో. దొరికినప్పుడు తప్పకుండా వీటిని తినగలిగిన వాళ్ళు తినండి. ఇంకొంచెం ఆ గింజల్లో నీళ్లు పోసేసి నేను మళ్ళీ గ్లాస్లో వంపేసుకున్నాను. చూడండి, ఇది 150కి మాత్రమే నేను తీసుకున్నాను. 150 రూపాయలు మాత్రమే దీని రేటు. నాకైతే చాలా వంటగదిలోకి ఉపయోగకరమైంది ఇది. షార్ట్ వీడియోలో కూడా ఎలా బిగించాలో నేను మీకు చూపిస్తాను. ఈ వీడియోని మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది.